Hello అండి, good afternoon to all, good evening, good morning. అంటే వీడియో అప్లోడ్ చేసేసరికి టైం ఎంత అవుతుందో క్లారిటీ ఉండదు కాబట్టి నేనైతే త్రీ చెప్పేస్తున్నా. ఇప్పుడైతే మహిళా మండలి తెలుసు కదా, గ్రూప్ మహిళా సంఘం డబ్బులు కట్టి రావడానికి అయితే వెళ్తున్నా. ఫస్ట్ టైం నాకైతే మస్తు భయం అవుతుంది, ఎందుకంటే ఎప్పుడు ఎక్స్పీరియన్స్ లేదు. అంటే ఇప్పుడు నా లైన్ వచ్చిందంట, టెన్ మెంబర్స్ ఆ లోన్ తీసుకొని కంప్లీట్ ట్వెల్వ్ మంత్స్ కట్టినాం. ఇది థర్టీన్ మంత్, నా నెంబర్ అంట సెవెన్ అంట. Each one each one member two months కట్టాలి అంట. ఇప్పుడు ఈ మంత్ అండ్ నెక్స్ట్ మంత్ నేనే కట్టాలి. ఫోర్ థౌజండ్ ఒక్కరికి డబ్బులు, మళ్ళీ two hundred loan, four thousand two hundred పొదుపు అంటే సేవింగ్స్ అనమాట. ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అంటే టెన్ మెంబర్స్కి ఫార్టీ థౌజండ్, పొదుపు వచ్చేసి two thousand, forty two thousand అయితే నేను ఇప్పుడు కట్టి రావాలి. ఆ బుక్స్ ఉన్నాయి, వాళ్ళనే కట్టేసుకొని మా చిన్నోడు ఉన్నాడు, నాకు ఇబ్బంది అవుతుంది అని అంటే మాకు డబ్బులు ఇవ్వాలి వన్ ఫిఫ్టీ రూపీస్ అని అన్నారు. నేను పాత బస్ స్టాండ్ వరకు నడుచుకుంటూ పోయి ట్వంటీ రూపీస్ పెడితే ఆటో ఎక్కి మళ్ళీ కట్టి మళ్ళీ ట్వంటీ రూపీస్లో వచ్చేస్తా, ఫార్టీ ఫిఫ్టీ రూపీస్లో అయిపోతుంది. వాళ్ళకి ఎందుకు వన్ ఫిఫ్టీ రూపీస్ ఇవ్వాలనేసి నేనైతే కట్టడానికి వెళ్తున్నా. మా చిన్న ఆయన ఉన్నా అయిపో, చిన్నోడు ఆయన కాడ వదిలేసి నేను ఇమీడియట్గా పోయేసి వచ్చేదాన్ని. మా చిన్న ఆయన కూడా లేడు. ఇప్పుడు వాడిని తీసుకొని పోవాలంటే బెజారు, మా హస్బెండ్ లేడు. ఎవరి కాడ నన్ను వదిలేయాలంటే దారి ఏదో నాకే పానం, వాడు ఏ టైంలో ఏమనేది తెలియదు. ఇప్పుడు వాడైతే పడుకున్నాడు, లేపుతా, లేపి వాడినైతే తీసుకొని వెళ్ళాలి. డాడీ లే. లే, మన రోడ్డు మీద పోతుందా? బుయ్యేవో బుయ్య ఎక్కడిది? డాడీ ఏడు ఉన్నాడు రా. చెడ్డ వేసుకొని బా రోడ్డు మీద పోతుందా? లే, ఏడవద్దు, ఏడిస్తే దెబ్బలు పడతాయి. లే మరి లే. ఎగ్జాక్ట్గా మాకు లోన్ వచ్చి last year two thousand twenty four June eighth రోజు మాకు డబ్బులు అయితే పడ్డాయి. నాకైతే వన్ ఇయర్ తర్వాత ఈ బ్యాంకు పోతున్నా. ఆ బ్యాంకులో అయితే నేను చెప్పలేను. అప్పుడు లాస్ట్ ఇయర్ పోయినప్పుడు అయితే నేను ఫుల్ సిక్లో ఉన్నా. నాకు పెద్ద డేంజరస్ డిసీజు, డిసీజ్ అని కాదు, నా హెల్త్ అస్సలు బాగాలేదు. హెడ్ ప్రాబ్లం వచ్చి నేను ఫుల్ సిక్ అయి హ్యాండ్కి క్యాన్లా పెట్టుకొని అయితే పోయి టూ డేస్ తిరిగితే జూన్ ఎయిత్ రోజు అయితే నాకు మనీ వచ్చినాయి. నెక్స్ట్ డే నుంచి నాకైతే హాస్పిటల్ పాలే అయిపోయినా.
ఆ బ్యాంకుని చూడంగానే నిజంగా అవన్నీ గుర్తొచ్చినాయి. నిజంగా నాకు ఆడ ఉండడానికి కూడా ఓపిక లేకుండే. కాకపోతే నేను పోకపోతే వాళ్ళందరికీ కూడా మనీ రావు. ఖచ్చితంగా టెన్ మెంబర్స్ ఉండాలి, టెన్ సైన్స్ ఉండాలి, సిగ్నేచర్లు అందరు చేస్తేనే ఆడ మనీ పడతాయి అంటే తప్పదురా అనేసి పోయినా. కానీ నేనైతే చుక్కలు చూసిన. అవన్నీ గుర్తుకొస్తుంటే నిజంగా నాకైతే లాస్ట్ ఇయర్ డేస్ గుర్తుకొస్తున్నాయి. ఎగ్జాక్ట్లీ ఇదే జూన్ ఎయిత్ నుంచి నేను జూలై ట్వంటీ వరకు కూడా ఫుల్ సిక్లో ఉన్నా. నా బ్రెయిన్కి నరాలు కొంచెం వీక్ అయ్యి నాకు కొద్ది రోజు ఐస్ కనిపించలేదు, హ్యాండ్స్ పట్టుకోనికి రాలేదు, కాళ్ళు నడవడానికి రాలేదు. భువనగిరిలో తిరగని హాస్పిటల్ అంటూ లేదు. లాస్ట్కు కాచిగూడ ఎస్కేఎస్ హాస్పిటల్లో ఉన్న టీవీ శ్రీనివాస్ సార్ డాక్టర్ అయితే నన్ను అయితే కాపాడిండు. నేనైతే ఎప్పటికీ మర్చిపోలేను. నిజంగా నేను చనిపోతానే అనుకున్నా. ఆ డేస్ గుర్తుకొచ్చినా కూడా నాకు లాస్ట్ లాస్ట్ మంత్ నుంచి నువ్వు బాగా గుర్తుకొస్తున్నాయి అవి. నేను ఏదో ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకున్నా. ఎగ్జాక్ట్గా టైం వచ్చింది కదా, బ్యాంకు గుర్తొచ్చేసరికి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. నేను చనిపోతే ఈరోజు నిజంగా నేను చనిపోతానే అనుకుర్రు మా చుట్టాలందరూ వచ్చి చూసిపోవడం అట్లా అయింది. అమ్మో.
గ్రూప్ డబ్బులు కట్టే వచ్చేసరికి త్రీ టెన్ అయింది. త్రీ టెన్ అయ్యేసరికి ఇంకా నయ్యం. ఇప్పుడే మా చిన్న ఆయన వచ్చిండు, వాటర్ వస్తున్నాయి. సిక్కు పెట్టిన అలాగే ఇప్పుడు పెట్టిన అని అల్లాల ఆయన అయితే ఐస్ క్రీమ్ ఇన్ ఇంట్లో స్టోర్ చేసి పెట్టిన. ఇది ఒక్క బాక్స్లో వచ్చింది ఇట్లా, అది డీప్ ఫ్రిడ్జ్లో పడతలేదు, అది లిక్విడ్ కన్సిస్టెన్సీ అయిపోతుంది, మెల్ట్ అవుతుంది. సో అది అట్లా అయితే ఎట్లా తినొస్తుంది అనేసి కటోరలో పెట్టి పెట్టిన. ఈ ఫోర్ డేస్ నుంచి వర్షం వస్తుంది. మా చిన్నోనికి ఇవ్వకుండా నేనే అప్పుడొక స్పూన్ అప్పుడొక స్పూన్ తిన్నా. కానీ ఇప్పుడైతే ఈరోజు కొంచెం ఎండ కొడుతుంది కానీ అయితే తినేస్తున్నాం. ఇప్పుడే మా అక్క వాళ్ళు వచ్చిపోయినారు, మళ్ళీ వస్తారు. కేవీ స్కూల్లో అడ్మిషన్స్ ఉన్నాయంట. మా బాబు చదువుకుంటాడు, ఇంకా మా పాపను కూడా ఇద్దామనేసి వచ్చినారు. ఏంటిదిరా నువ్వు తినేది?
Yes.
ఎవరు తెచ్చిర్రు?
డాడీ.
దొంగ. ఆ రోజు డాడీ తెచ్చిండా, బాబా తెచ్చిరారా?
బాబా.
కొద్దిసేపు పడుకొని లేచేసరికి ఫోర్ థర్టీ అయింది. వాటర్ వచ్చినాయి కదా, మా చిన్న ఆయన పట్టిండు. ఫ్రైడే అయితే ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుంది కదా, నాకైతే ఎందుకో ఈ వీడియో తీయాలనిపించింది. మైండ్ రిలీఫ్ ఉంటుంది ఇలాంటివి మంచిగా ముగ్గులను చూస్తుంటే. ఎట్లా అనిపించింది మీకు నేను వేసిన ముగ్గు ఎట్లుంది? మా అమ్మ వేసేది మా ఇంట్లో కడపకి జాజి తోటలకి అదే ముగ్గు ఫాలో అయితే నేను అసలు వేరేది అసలు ట్రై కూడా చెయ్యను. ట్రై చేస్తే మంచిగా కూడా రాదే రాదు. పొద్దున మా హస్బెండ్ పెట్టిపోయిన దీపం ఒక్కటే ఉంది, ఒకటైతే కొండెక్కింది.
ఇల్లు క్లీన్ చేసుకొని మంచి ఇట్లా కడపలు కడుక్కొని ఇట్లా పెట్టుకుంటే ఎంత పాజిటివ్ అనిపిస్తుందో. నేను జస్ట్ ఒక రూమ్ ఊడ్చిన అంతే. నా కొడుకు ఏం చేసిన, కుంకుమ నేను పెట్టుకొని కుంకుమ అసలు ఈరోజు మిస్టేక్లో ఒక షెల్ఫ్ కింది షెల్ఫ్లో పెట్టిన కథ అదంతా వాడబోసి మంచిగా రుద్దుకుండు. ఆ క్లిప్పు వీడియో తీద్దాం అనుకున్నా బట్ మిస్ అయింది. అట్లుంటుంది. అందుకే అది చూపించాలనిపించింది, చూపించిన. టైం అయితే ఫైవ్ అవుతుంది. ఇక ఈయనకు పాలు పోసి నేను టీ తాగాలి. టీ తాగి పని అయితే ఏం లేదు. పొద్దున్న టిఫిన్ చేసిన, ఎట్లా వండింది అన్నం అట్లనే ఉంది. మా చిన్న ఆయన తింటే నేను తింటే, మా ఆయన ఒక్కనికే అన్నం టిఫిన్ పెట్టి పంపించేసిన. కథం పొద్దున్న టిఫిన్ చేస్తే ఇగో మా పరిస్థితి ఇది. మా ఆయనకైతే టిఫిన్ పెట్టి నా కొడుకు తిన్నాడు, మా ఆయన తిన్నాడు. మా చిన్న ఆయన నేనైతే అన్నమే తినలే, ఆ టిఫిన్ తోటే బతికేస్తాం అట్లుంటుంది. అందుకే టిఫిన్ చేయ.
ఈరోజైతే మా అమ్మోళ్ళ ఇంటికాడ మా కలుపు అయితే పట్టిర్రు. అయితే మా ల్యాండ్, మా పొలం, మా సొంత పొలం, మా నాన్నది. ఇలాంటి టైంలోనే అనిపిస్తుంది ఈ ఒక్క బ్రదర్ కూడా లేడు కదా అని. ఈ అసలు కొన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేము కానీ అనుభవించే వాళ్ళకే తెలుస్తాయి అవన్నీ. ఓకేనా, బాయ్. ఈ వీడియో అయితే మీకు ఎట్లా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి. మా పొలంని చూసి అయినా లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. మేము లేమని మస్తు బాధ అనిపిస్తుంది, ఉన్నా ఏం చేయలేని పరిస్థితి.